హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో ఐదు నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకునే vamu annam ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా అన్నాన్ని ఉడికించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా ఆరనివ్వాలి. ఇంకొక గిన్నెలోకి కొంచెం వాము, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనిలోనికి కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కట్ చేసుకున్న ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పు, మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న వాముని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ వాముని ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని కొంతసేపు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రాత్రి మిగిలిన అన్నంతో కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే vamu annam రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.